Vijayasai Reddy గారికి మా ఓటు. లైన్ సింహం, మేము సిద్ధం.
ఇంతకుముందు పాత ప్రభుత్వం ఉన్నప్పుడు మామూలుగా పంచాయతీ ఆఫీస్ కాడికి పోయి పడిగాపులు కాసి ఆ రెండు వేల రూపాయలు తెచ్చుకునే వాళ్ళము. ఆ రోజు కాకపోయినా మరుసటి రోజు పోయి అయినా రో రోజుల తరబడి తిరిగి తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు ఇళ్ళ ముందరికే వాలంటీర్లు తెచ్చిస్తున్నారు కాబట్టి మా పెద్దవాళ్ళకు అది ఒక చాలా బెనిఫిట్ అయింది.
ఎంపీగా విజయసాయిరెడ్డి గారిని, రూరల్ ఎమ్మెల్యేగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మాకు ఎంత ఎంతో లబ్ధి పొందాము కాబట్టి మేము వాళ్ళనే గెలిపించుకోవాలని మేము ఆశిస్తున్నాం.
జగనన్న అమ్మఒడి డబ్బులు వేశాడు. అమ్మఒడి డబ్బులు వచ్చాయి, ఆరోగ్యశ్రీ వర్తించింది. ఆ అమ్మఒడి డబ్బుల ద్వారా నా బిడ్డలు నేను బాగా చదివించుకుంటున్నాను. నేను వచ్చి హౌస్ వైఫ్ని, నేను ఈ ఇంట్లో ఎటువంటి పని చేయలేను. కానీ నా బిడ్డలు అన్న జగనన్న ఇచ్చిన డబ్బుల ద్వారా నా బిడ్డల్ని ఈరోజు ఇంటర్మీడియట్ డిగ్రీ చదివించుకోగలిగాను నేను.